P4 Ugadi నుంచి P4 విధానం అమలు చేస్తానంటున్నారు. అసలు P4 అంటే ఏమిటి? ప్రజలను పిచ్చి పొలాలను చేయటమే పీపీ అంటే. పిచ్చి పొలాలను చేయొద్దు ప్రజల్ని. ప్రజల భాగస్వామ్యం ఎలా ఉంటుంది అంటే ప్రజల యొక్క ఆస్తులు, వాళ్ళ భూములు, అడవులు, నదులు, నీళ్లు అన్నిటినీ, సమాజపరమై ఉన్నటువంటి వనరులన్నింటినీ ప్రభుత్వ ప్రైవేట్ కంపెనీలు దోచిపెట్టడమే. అట్లాగే రైతుల భూములు తీసుకొని ఇంతకుముందు నష్టపరిహారం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు నష్టపరిహారం కాకుండా వాళ్ళ భాగస్వామ్యం పేరుతోటి రెంట్ ఇస్తారు, మీరు భాగస్వాములని. అందుకని ప్రజల ఆస్తులను లూటీ చేయటానికే P4 తప్ప ప్రజలను ఉద్ధరించడానికి దాని అసలు దాని స్పష్టత లేదు. ఇప్పుడు రేపు ఉగాది నుంచి అమలు చేస్తాను P4 అంటున్నారు. ముందు ప్రజలు చర్చ పెట్టి దాని వివరాలు ఇవ్వండి. P4 అంటే ఏమిటి? ప్రజలు అంటేనే ఆటోమేటిక్ ప్రజలకు లాభం కాదు. ప్రజల మాడు పగలగొట్టడంలో కూడా ప్రజల పాత్ర ఉంటుంది. ప్రజల మాడు పగలగొట్టడానికి P4 కాదు. ప్రజలను ఉద్ధరించాలని అంటే P4 అంటే ఏమిటో ముందు చర్చి, ప్రజల మధ్య చర్చ పెట్టండి, ప్రజల పాత్ర అని చెప్పండి, ప్రజలకు ఎలా లాభమో చెప్పండి, ముందు చర్చ చేయండి, అసెంబ్లీలో చర్చ చేయండి, అఖిలపక్ష సమావేశం వేయండి, ఆ తర్వాతనే ఇంప్లిమెంట్ చేయాలి తప్ప P4 పేరుతో ప్రజల మాడు పగలగొడతాము, ప్రజల ఆస్తులను లూటీ చేస్తాము, కార్పొరేట్ కంపెనీలకు అప్పచెబుతామంటే మేము దాన్ని అంగీకరించము. అందుకని ఉగాది నుంచి కాదు అమలు చేస్తామని ప్రకటించి ఏ ఉద్దేశంతో ప్రకటించారో ముందు ప్రజల్లో చర్చ పెట్టండి, దాన్ని ప్రజలు దాని మీద ఒక స్పష్టత ఇవ్వండి, ప్రజల పాత్ర ఏంటి స్పష్టత ఇవ్వండి, ప్రజలకు దీనివల్ల కలిగే లాభం ఏంటో చెప్పండి. ఈ ఏమీ లేకుండా P4 అని మా తీసుకొచ్చి ప్రజలను చేర్చి అందులో పి అంటే పీపుల్ అని ప్రజల మాడు పగలగొడతామంటే మాత్రం ప్రజలు సహించరు. ఈ 8 నెలల పాలనలోనే తీవ్రమైన అసంతృప్తి ఎవరు ఊహించినంతగా పెరిగింది. ఇప్పుడు మేము వాళ్ళ మీద పన్నులు వేయం అదనంగా అని చెప్పారు, దాన్ని కట్టుబడి దాని ఆచరణలో చూపెట్టండి. ప్రజల మీద భారం వేయకుండా, మీరు కరెంట్ ఛార్జీలు తగ్గించకుండా, ధరలు తగ్గించకుండా, ఉద్యోగాలు కల్పించకుండా ప్రజల మీద మేము ప్రజలు బాధల్లో ఉన్నారు అందుకని భారం వేయమని ఊరకనే ఒక మాట చేసే ఉపయోగం ఏంటి? చిలక పలుకుల్లాగా కేంద్రమును రాష్ట్రము కూడబలుకొని చిలక పలుకు పలుకుతున్నారు. బట్ ఎకనామిక్ సర్వే రాకటానికి ముందే భారాలు వేస్తా ఉన్నారు. ఎకనామిక్ సర్వే వచ్చిన తర్వాత ఇంకో రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకైనా సరే మంచిది, మేము ప్రజల మీద భారాలు వేయము అని చెప్పి దాని మీద నిలబడండి, నిలబడి ప్రజల ఆదాయాలు పెంచండి. ప్రజల ఆదాయాలు పెరిగితేనే ఆర్థిక వ్యవస్థ ముందుకు పోద్ది. కార్పొరేట్ కన్సెషన్లు ఇవ్వటం మానుకొని స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు, speed of service to the people, speed of facilities to the people, ఇది మీరు పెట్టండి. పీపుల్ని వదిలేసి, పీపుల్ ఫెసిలిటీస్ వదిలేసి కార్పొరేట్ల చుట్టూ తిరిగితే మాత్రం ఇంకా నాశనం అవుతాం, ఇంకా దెబ్బతింటాం, ఇంకా ఆర్థిక వ్యవస్థ దిగజారిపోద్ది, ప్రజల అప్పులు పెరుగుతాయి. అందువలన ఈ విధానాలు మార్చుకొని ఈ ప్రజలకి రాయితీలు ఇచ్చే విషయం, ప్రజలకు ఆదాయాలు పెంచే విషయం ఆలోచించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇది మా మహాసభ ప్రధానమైనటువంటి సారాంశం. అందుకని చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి పోయి వచ్చి మేము ప్రజల మీద భారం వేయము అని చెప్పి దాన్ని మేము స్వాగతిస్తూనే ప్రజల యొక్క అదనపు ఆదాయాన్ని సమకూర్చేటువంటి వాళ్ళ ఆదాయాలు పెంచే మార్గాలు చూడండి. దానికోసం కార్పొరేట్ల మీద, డబ్బులు ఉన్న వాళ్ళ మీద.